మాస్టరు ఎలా ఉన్నారు మాస్టరు, ఎలా ఉన్నారా? ఒరే రా ఏంట్రా ఆడియన్స్ని రాగి అనొచ్చా? అరే నా ఫ్యామిలీ రా, నా ఫ్యామిలీకి నేను రా అంట, బే అంట, ఏమన్నా అంట, అది అంతే కదరా, మీరు కూడా నన్ను రా అది. సో ఏంటి విశేషాలు, మిస్ అవుతున్నారా? మీకంటే వంద రెట్లు మిస్ అవుతున్నాను నేను. సో thisisphani అనే ఛానల్ అమ్మేశాను, వేరే వాళ్ళకి అమ్మేశాను. అండ్ సో అది ఏ పేరుతో ఉందో అందరికీ తెలిసిందే అనమాట. సో బేసిక్గా ఏంటంటే bigg boss ఖచ్చితంగా చేయకూడదు, ఇప్పటికే నా ఏజ్ చాలా పెరిగిపోయి you know ఆ వీడియో చాలామంది చూసుంటారు, ఇక సెలవు అనే వీడియో అదే ఛానల్లో ఇంకా ఉంది కూడా, కావాలంటే ఆ లింక్ కింద పెడతాను. సో బేసిక్గా ఏంటంటే ముందు నుంచి నా ప్యాషన్ అనేది మ్యూజిక్ మీద చాలా ఎక్కువగా ఉండేసి ఎప్పటికైనా మ్యూజిక్ పర్సూ చేయాలని నేను చాలా ఏళ్ళుగా వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి మధ్యలో నాన్న చనిపోవడం, తర్వాత ఇంటి బాధ్యతలన్నీ నా మీద పడడం, చెల్లి మ్యారేజ్ కానీ ఇల్లు కానీ ఇవన్నీ రెస్పాన్సిబిలిటీస్ అన్ని నా మీద పడడం వల్ల ఇన్ని సంవత్సరాలు అది డిలే అవుతూ వస్తుందన్నమాట. తర్వాత మ్యారేజ్ అయ్యి అట్లీస్ట్ మ్యారేజ్ అయ్యాక వైఫ్ ద్వారా అన్న సంథింగ్ ఏదన్నా అవుతుందేమో, తను జాబ్ చేస్తే నాకు కొంచెం గ్యాప్ వచ్చి నేను నా గోల్ పైన కాన్సన్ట్రేట్ చేయొచ్చేమో అన్నట్టుగా అనుకున్నాను. బట్ ఏంటో నాకు దేవుడు ఆ విధంగా కూడా కరుణించకుండా అది కూడా నాకు ఏ అవకాశం లేకుండా <laughs> అయిపోయింది అనమాట. సో తనకు ఏంటంటే మోస్ట్లీ ఫ్యామిలీని చూసుకోవడం, ఫ్యామిలీతో పాటు ఎక్కువగా ఉండడం అదే ఇష్టం అనమాట. సో అలా అయిపోయింది. But whatever it is at the end of the day ఇప్పటికి కూడా నేను నా ప్యాషన్ వైపు వెళ్ళకుంటే ఇంకా జీవితం మొత్తం ఇంకా అయిపోతుంది, వెళ్తానే ఉంటుంది. డెఫినెట్లీ ఇప్పటికి కూడా అవ్వకపోతే ఇంకా చాలా కష్టం అవుతుంది. ఒకసారి పిల్లలు పెద్దగా అయ్యాక ఇంకా వాళ్ళ స్కూల్ ఫీజులు అవి ఇవి ఓ జీవితం మొత్తం ఆ సర్కిల్లోనే తిరిగిపోతుంది అని ఇంకా ఖచ్చితంగా నేను స్ట్రిక్ట్గా కూర్చొని ఏదేమైనా సరే ప్యాషన్ మీద కాన్సన్ట్రేట్ చేద్దామని మ్యూజిక్ మీద ఫోకస్ చేయడం మొదలుపెట్టాను అనమాట. దానికి ఛానల్ ఎందుకు అమ్మేయడం, అదే ఛానల్లో నీ మ్యూజిక్ వీడియోస్ అన్ని రిలీజ్ చేసుకోవచ్చు కదా అంటే, ఒక ఛానల్ యూట్యూబ్ ఆల్గారిథం ఎలా ఉంటుందంటే ఏదన్నా ఒక ఛానల్ ఒకదానికి ఫేమస్ అయిందంటే అందులో ఆ అవి మాత్రమే చూస్తారు. ఇప్పుడు ఫనీ వచ్చి నేను డ్యాన్సులు వేస్తానో పాటలు పాడతానో చూసే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఓన్లీ ఫనీ వచ్చి బిగ్ బాస్లు చేస్తే మాత్రమే చూస్తారు. ఎందుకంటే bigg boss కంటెంట్కి మాత్రమే ఆ ఛానల్ జనాల్లో ఐడెంటిఫై అయింది కాబట్టి. సో అందుకే నేను ఆ ఛానల్ ఉన్నా కూడా నేను bigg boss చెయ్యను కాబట్టి, ఉంటే ఖచ్చితంగా చేయాలనిపిస్తుంది కాబట్టి ఆ ఛానల్ వేరే వాళ్ళకి అమ్మేశాను. కాన్సన్ట్రేషన్ అంటే కంప్లీట్గా మ్యూజిక్ మీదే పెడుతున్నాను అనమాట. సో నాకు హైదరాబాద్లో స్టూడియోస్ ఎక్కడైతే వర్కౌట్ అయ్యి అవుతాయో ఆ వర్కౌట్ అయ్యే ఆ ఏరియాకి షిఫ్ట్ అయిపోయి, అంటే ఫ్లాట్ కొనేసి షిఫ్ట్ అయిపోయి అందులో స్టూడియో కూడా ఆల్మోస్ట్ బిల్డింగ్ స్టేజ్లో ఉందన్నమాట, కంప్లీట్ అవుతుంది. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్గా కాన్సన్ట్రేట్ చేద్దామని ఇలా ఇటు ఇటు షిఫ్ట్ అయ్యాను అనమాట. సో ఇప్పుడు bigg boss అనేది రన్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో బేసిక్గా మనం పూట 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 కలుసుకుంటూ ఎన్ని వీడియోలు చేసుకుంటూ ఎన్ని ముచ్చట్లు చెప్పుకుంటూ మధ్యలో మీరు కొంతమంది పొగుడుతుంటారు, కొంతమంది బీభత్సమైన తిట్లు తిడుతుంటారు, కొంతమంది అరే నువ్వు వాళ్ళ దగ్గర ఎంత తీసుకున్నావు వీళ్ళ దగ్గర ఎంత తీసుకున్నావు అన్నట్టుగా <laughs> కమెంట్లు చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ చాలా ఎన్నో సంవత్సరాలుగా ఇలాంటి కమెంట్స్ అన్నిటికీ నేను ఎంతో అలవాటు పడిపోయి పడిపోయి ఇప్పుడు ఇవన్నీ లేకపోతే ఎవరు తిట్టట్లేరు, ఎవరు పొగడతలేరు, ఏంట్రా ఇదంతా అన్నట్టుగా అనిపిస్తుంది. బట్ జీవితంలో కొన్ని కావాలంటే కొన్ని సాక్రిఫైస్ చేసుకోక తప్పదు. సో నేను ఇక్కడ మీ పొగడ్తలు తిట్లకి నేను దూరమైనా కూడా ఇంకో పెద్ద ప్లాట్ఫామ్లో నేను రేపు పొద్దున్న కనబడినప్పుడు అరే మన ఫనీగా రా, అరే అప్పట్లో పొద్దు పొద్దున వచ్చి ఓటింగ్ వీడియోలు చెప్పేవాడు, అరే తర్వాత రివ్యూలు చెప్పేవాడు, అరే లైవ్ అప్డేట్స్ చెప్పేవాడు రా, రకరకాలుగా ఇలా నన్ను గుర్తు చేసుకోవడానికి కొంచెం నాకు ఆ బూస్ట్ ఇవ్వడానికి మీరు ఎప్పుడు ఉంటారు, ఇప్పటికీ ఉంటారని నాకు ఎందుకు అనిపిస్తుంది అంటే అసలు నేను ఆ ఛానల్ అమ్మేసి ఇప్పుడు bigg boss రన్ అవుతున్నా కూడా ఆల్మోస్ట్ ఇప్పటికీ ఆ ఛానల్లో bigg boss సంబంధించిన వీడియోల్లో ఒక నాలుగు చేస్తే నాలుగింట్లో మినిమం రెండు వీడియోస్లో నా నాకు సంబంధించిన ఎంక్వైరీలు జరుగుతూనే ఉన్నాయన్నమాట. సో ఇంకా నా ఛానల్ అని అందరూ ఎందుకు గుర్తుపడుతున్నారంటే సింపుల్గా this is లో ఫనీ అనేది తీసేసి ఇంకో పేరు పెట్టుకున్నారు. This is అనేది ఉంచారు కాబట్టి ఆబ్వియస్లీ చూసే వాళ్ళందరూ అది thisisphani అనే అందరికీ అర్థమవుతుంది కాబట్టి సో ఆ పరంగా వాళ్ళు ఆ పేరును కూడా కొంచెం ఆలోచించి పెట్టుకుని ఉంటే బాగుండేది. ఎందుకంటే ఎంతసేపు it's like నా ఛానల్ అనే జనాలకి రిఫ్లెక్ట్ అవుతుంది, అది నా ఛానల్ అనే జనాలకి ఐడెంటిఫై అవుతున్నారు. అలా ఐడెంటిఫై అయినంత కాలం కూడా ఏమవుతుంది, వాళ్ళు వచ్చే వాళ్ళు ఫనీ కోసమే వస్తారు. ఫనీ కోసం వచ్చి ఒకసారి వీడియో ఓపెన్ చేస్తారు, ఫనీ లేడు, ఖతం వెళ్ళిపోతారు అంతే. సో వాళ్ళకి అర్థం కావట్లేదు this is అనే ఆ టైటిల్ తీసేయకుండా నా పేరునే మళ్ళీ మళ్ళీ ఇంకా జనాల్లోకి పంపి నేను ఇంకా ఛానల్లోనే ఉన్నాను, ఆ ఛానల్ నాదే, నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఏమీ కాలేదు అన్నట్టుగా జనాల్ని నమ్మించడానికి ఏదో రకరకాల ప్రయత్నాలు అవి ఇవి <laughs> చేస్తున్నట్లు కనిపిస్తుంది. మధ్యలో నా పాత వీడియోస్ అన్నీ తీసుకొచ్చి అప్లోడ్ చేసి నేనేదో బిగ్ బాస్కి రెస్పాండ్ అవుతున్నట్టు అది ఏదో విధంగా thisisphani అనే ఆ లోగో అనేది థంబ్నైల్స్ మీద పెట్టడం, ఇలా రకరకాలుగా స్టంట్లన్నీ చేస్తున్నా కూడా at the end of the day జనాలు ఇనీషియల్గా okay thisisphani photo ఉందిరా దా వెళ్ళి చూద్దామని ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేశాక ఇంకెవరో ఉంటారు, చూస్తారా? లో ఓపెన్ చేశాక అది ఒరిజినల్ వీడియో కాదు, ఎప్పటిదో పాతదని తెలిసిపోతుంది. మళ్ళీ వస్తారా? ఆహా. జనాల్ని బ్లఫ్ చేస్తూ ఛానల్ ఏదో డెవలప్ అవ్వాలి అంటే ఎలా అవుతుంది? ఒరిజినల్గా ఏదో చేసుకుంటే అవుతుంది. బట్ అది ఇంకా వాళ్ళ వాళ్ళ వాళ్ళు అలాగే ఉన్నారో అలాగే చేస్తున్నారు, మనం ఏం చేస్తాంలే. కానీ నేను నమ్మిన చాలా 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 మినిమల్ అమౌంట్ వస్తారు. బేసిక్గా నా సబ్స్క్రైబర్స్ అనే ఉన్న ఉన్నారు కాబట్టి ఆ సబ్స్క్రైబర్స్కి ఎంతైతే అవుతుందో నేను అంతకంటే చాలా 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 తక్కువగా తీసుకొని మాకు బాగా తెలిసిన మనిషే కాబట్టి నేను ఆ ఛానల్ అలా ఇచ్చేయాల్సి వచ్చింది. బట్ హీస్ ఏంటంటే లిటరల్గా he's trying to misuse my name కానీ నా ఫేమ్ కానీ మిస్యూజ్ చేస్తూ this is అనేది కూడా టైటిల్లో ఇంకా పెట్టి రకరకాలుగా అలా చేస్తున్నామనే నాకు కొంచెం బాధపడ్డాను. బాధపడి చెప్పినా కూడా పెద్దగా రెస్పాన్స్ లేదు. లిటరల్గా ఇంకా చెప్పాలంటే రివర్స్ నా మీదే వర్బల్ అటాక్ లాగా అలా చేస్తూ ఉన్నారన్నమాట. ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి ఏవేవో చెప్పేసి I'm I'm like literally చాలా డిస్టర్బ్డ్. అంటే ఇన్ని రోజులు నన్ను నమ్మి వచ్చిన ఆడియన్స్ అందరూ ఇప్పుడు అట్లా బ్లఫ్ అవుతుండడం, మోసపోతుండడం చూస్తుంటే నాకెందుకో చాలా బాధ. I should be responsible to you కదా. ఇన్ని సంవత్సరాలు నన్ను అదే ఫనీగాడు అన్నట్టుగా ప్రతిసారి నా నా వీడియోలు చూసి నన్ను తిట్టి నన్ను మెచ్చుకొని రకరకాలుగా నాతో అసోసియేట్ అయిన అసోసియేట్ అవుతూ ఉన్న మీ అందరినీ ఎవరో ఒకరు వచ్చి చీట్ చేస్తుంటే నేను అది చూడలేకపోతున్నా. At the end of the day అది నేను మీకు కన్వే చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందనిపించింది. ఇలా నేను వస్తున్నాను అనమాట. ఎన్నో రోజుల నుంచి చేద్దాం చేద్దాం చేద్దామని ఎందుకులే ఎందుకులే అని డిలే చేస్తూ డిలే చేస్తూ at the end of the day ఇంకా నేను ఏదైనా చెప్తే ఇలాంటి టైంలోనే చెప్పాలి, bigg boss రన్ అవుతున్న టైంలో చెప్తేనే కొంచెం అది వెయిట్ ఉంటుంది అనే ఉద్దేశంతో, నా ఫేస్ అందరికీ తెలుస్తుందనే ఉద్దేశంతో ఇలా చెప్తున్నాను అనమాట. కానీ what ever it is, ఆ ఛానల్తో నాకు ఎటువంటి సంబంధం అయితే లేదు. అసోసియేట్ నేను అసలు ఏమాత్రం లేదు ఆ దాంట్లో. నా పేరుని ఏ విధంగా వాడుకోవాలనుకున్నా ఏం చేస్తున్నా కదా, అది కంప్లీట్గా నాకు ఏమాత్రం సంబంధం లేకుండా, నా పర్మిషన్ లేకుండా, నాకే నా ప్రమేయం లేకుండానే జరుగుతుందన్నమాట. సో నా ప్రమేయం లేకుండా జరుగుతూ ఇంతసేపు నా పేరు మీద ఆ ఛానల్ రన్ చేయాలి అనుకుంటే అది ఎలా అవుతుంది? వాళ్ళకి ఆ గ్రోత్ అనేది ఎప్పటికీ తెలియదు. ఆ ఛానల్ అప్పటికప్పుడు అలాగే ఉండిపోతుంది, వాళ్ళకి అది అర్థం కావట్లేదు అంతే. ఎఫర్ట్స్లో చేసే పనిలో సిన్సియారిటీ లేనప్పుడు ఇట్లా జనాన్ని బ్లఫ్ చేస్తూ ఉంటూ ఏదో సబ్స్క్రైబర్లు మనీ సంపాదించుకోవాలంటే ఎంతసేపు అవుతుంది? ఒకసారి అవుతుంది, రెండు సార్లు అవుతుంది, రెండోసారి కూడా అవుతుంది. నాకు నాకు తెలిసి ఒకే ఒకసారి అవుతుంది. జనాలకు క్లారిటీ వచ్చేస్తుంది, అచ్చా ఈ ఈ ఛానల్ ఇంతే అనమాట అని తర్వాత వెళ్ళిపోతారు. వాళ్ళకి ఇదంతా అర్థం కావట్లేదు అనమాట. At the end of the day నేను మీకు ఈ క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేశాను అనమాట. ఎందుకంటే I don't want my audience to be cheated. ఇలా నాకు లిటరల్గా bigg boss స్టార్ట్ అయినప్పుడు నా ఛానల్ లేదు అని తెలిసి, నా వీడియోస్ లేదని తెలిసి అందరూ నన్ను రీచ్ అవుతారు ఏదో విధంగా, మీరు చేయమంటారా అని నాకు తెలిసే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ముందే డిలీట్ కూడా చేసేసాను అనమాట. నా నాకు సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్స్ కూడా డిలీట్ చేశాను. అయినా కానీ ఏదో విధంగా నా కొత్త ఛానల్లో కమెంట్స్ పెట్టడం కానీ, లేకపోతే ఇప్పుడు నేను ఈ వీడియో పోస్ట్ చేసిన ఛానల్లో కమెంట్స్ పెట్టడం కానీ ఇలా చేస్తూనే ఉన్నాను. ఇంతమంది ఇంత మిస్ అవుతున్నప్పుడు I should be answerable కదా, అరే నా వాళ్ళు కదా అనిపించి at the end of the day ఒక క్లారిటీ అయితే ఇస్తున్నాను. ఇంకా నేను ఆ ఛానల్లో ఉన్నానేమో అనే ఒక భ్రమలో ఇంకా చాలామంది ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఇద్దామని వీడియో చేస్తున్నాను అనమాట. ఆ ఛానల్కి నాకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎటువంటి ఏ విధమైన సంబంధము కూడా లేదు. ఆ ఛానల్లో సబ్స్క్రైబర్గా ఉంటారా లేదా అని కంప్లీట్గా మీ ఇష్టం. నేను ఉండొద్దు అని చెప్పను, ఉండాలి అని చెప్పను. It's completely your take అనమాట. At the end of the day ఇంకేమైనా ఉందో చెప్పాల్సిందే? డౌట్ లేకుండా నేనైతే మిమ్మల్ని విపరీతంగా మిస్ అవుతున్నాను. కానీ జీవితంలో చెప్తున్నాను కదా, కొన్ని కావాలంటే కొన్ని మిస్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. నేను ఈ bigg boss videos చేయకుండా ఇంతకంటే పెద్ద ప్లాట్ఫామ్లో రేపు నన్ను మీరు చూసినప్పుడు అరే మా ఫనీ గాడ్రా అని మీరు అనుకొని ఓన్ చేసుకుంటే నాకు చాలు. మీ లవ్ నా మీద మీరు మీరు పెంచుకున్న ఇష్టం అనేది ప్రతి మెసేజ్లు నాకు క్లియర్గా కనపడతాను. కొంత కొంతమంది నా పర్సనల్ నెంబర్ తెలిసిన చాలామంది కూడా నాకు పర్సనల్ మెసేజ్లు పెట్టి ఫనీ గారు ఎంత మిస్ అవుతున్నాను అది ఇది అని ఇవన్నీ నేను చెప్తే నా సొంత డబ్బా కొట్టుకున్నట్టు అవుతుంది. కానీ but at end of the day ఏదో ఇప్పుడు నేను ఎలాగో మళ్ళీ ఇంకో bigg boss వీడియో చేసే అవకాశం లేదు కాబట్టి నేను జస్ట్ ఇందులోనే నా bigg boss ఆడియన్స్ కోసం ఏం జరుగుతుందో కంప్లీట్గా కూలంకషంగా క్లియర్గా చెప్పాలనే ఉద్దేశంతో ఇలా చెప్తున్నాను అనమాట. చాలామంది మీరు ఎంత మిస్ అవుతున్నారో I lit I really అవన్నీ చూసినప్పుడు నాకు అసలు కళ్ళ నీరు వచ్చేస్తుంది, ఏంట్రా ఏమవుతుందిరా ఇది అన్నట్టుగా ఎమోషనల్ అవుతున్నా కూడా at the end of the day ఇంకా తప్పదనమాట. సో అందరూ నన్ను ఆ ఆ విషయంలో మాత్రం దయచేసి please excuse me. Bigg Boss అనేది ఖచ్చితంగా నేను ఇంకా చేయదలుచుకోలేదు. ఎందుకంటే నా ఫోకస్ అనేది వేరే దాని మీద ఉన్నప్పుడు మళ్ళీ అన్నెసరిగా దీని మీద అరే సంవత్సరంలో ఓన్లీ త్రీ మంత్సే కదా, త్రీ మంత్స్ చేసి మిగతా మంత్స్లో అది చేసుకోవచ్చు కదా అంటే ఈ త్రీ మంత్స్ అనేది ఏ టు జెడ్ టోటల్గా పక్కన పెట్టాలి. ఒక వన్ సెకండ్ కూడా వేరే ధ్యాస ఉండదు అన్నమాట. ఇంకా చెప్పాలంటే జీవితం చాలా ప్రశాంతంగా నాకు ఎప్పుడు అనిపించింది అంటే ఫిఫ్త్ సీజన్ వరకు అనిపించింది. ఎందుకంటే ఫిఫ్త్ సీజన్ వరకు లైవ్ లేదు కాబట్టి, దాని తర్వాత ఓటీటీ కానీ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఇప్పుడు నైన్త్ ఇలా రన్ అవుతూ ఉంటే ఏంటి లైవ్ అనేది వచ్చేసరికి ఇంకా లైవ్ అప్డేట్స్ అని twenty four by seven Bigg Boss చూస్తుండడం, వేరే ఏ పని మీద ఎటువంటి ధ్యాస పెట్టకపోవడం, స్నానాలు చేయకపోవడం, ప్రాపర్గా నేను స్నానాలు చేయకుండా కొన్ని వందల వీడియోలు చేశాను bigg boss సంబంధించి, సరిగ్గా నిద్ర ఉండకపోవడం, ఫ్యామిలీకి టైం ఇవ్వకపోవడం, ఇలా చాలా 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 కోల్పోతున్నాను. ఇలా ఇలాంటివే కోల్పోతున్నాను. ఇంకో కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఏమాత్రం ఉండదు కాబట్టి అన్నెసరీ రిస్క్లు ఎందుకు, మన ఫోకస్ కానీ మెయిన్ ఇది కాదు కదా అన్నట్టుగా అనిపించింది అనమాట. సో బేసిక్గా ఏంటంటే ఒక bigg boss వీడియోకి ఎక్కువ వ్యూస్ వచ్చినప్పుడు నాకు వచ్చే ఆనందం కంటే కూడా నా ప్యాషన్ అనేది మ్యూజిక్ మీద కాబట్టి నేను మ్యూజిక్ సంబంధించిన సాంగ్ ఏమైనా రిలీజ్ చేసినప్పుడు దాని మీద మీరు చేసే కమెంట్లు కానీ ఇంకోటి ఇంకోటి కానీ అది నాకు చూసినప్పుడు అబ్బా అబ్బా అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఆ దానికోసం మాత్రమే నేను అది ఆ కెరియర్ వదిలేసి నా ప్యాషన్ వైపు వచ్చేసాను. So the end of the day full ఫ్లెడ్జ్డ్గా దీని మీద ఫోకస్ చేద్దామని మాత్రమే అలా చూస్ చేసుకున్నాను అనమాట. సో అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. పర్సనల్గా బీ బీభత్సంగా హర్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు పర్సనల్గా కాల్ చేసి బాగా బాధపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో వాళ్ళందరికీ చేతులారా నిజంగా చాలా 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 సారీ. అఫ్ కోర్స్ ఈ పాటికి మీరు వేరే రివ్యూర్కి డైవర్ట్ అయిపోయి ఉంటారేమో అని అనుకుంటున్నాను. బట్ అవ్వకుంటే మాత్రం ప్లీజ్ ప్లీజ్ do, మీరు bigg boss మీద ఉన్న ఇష్టాన్ని వేరే రివ్యూయర్కి కూడా నో ప్రాబ్లం, మీరు డైవర్ట్ చేసుకొని అలవాటు పడుతూ ఉండాలి. At the end of the day life అనేది ఒకరితోనే ఆగిపోతూ ఒకరితోనే అవ్వకూడదు కాబట్టి you have many other talented reviewers చాలామంది ఉన్నారు. నా ఫ్రెండ్స్లోనే చాలామంది, సురేంద్ర గారు కానీ ఇంకొక ఇంకొకరు కానీ చాలామంది ఉన్నారు. You can enjoy all those reviewers. Very very thank you. And నన్ను మిస్ అవుతున్న వాళ్ళందరికీ రియల్లీ రియల్లీ చాలా చాలా thanks. But please don't miss me. మీరు వేరే రివ్యూర్స్ వీడియోస్ కూడా చూస్తున్నారు. అరే అరే ఆల్రెడీ చూస్తున్నాం కదా, నువ్వేంటో పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తావు, నువ్వేదో పెద్ద సూపర్ స్టార్ అన్నట్టు అలా అనుకునే వాళ్ళకి నో ప్రాబ్లం, ఓకే. బట్ లిటరల్గా నాకు స్టిక్ ఆన్ అయ్యి ఉండి ఇంకా ఉన్న వాళ్ళకి మాత్రమే నేను వీడియో అనేది ప్రొజెక్ట్ చేస్తున్నాను, చూపించాలనుకుంటున్నాను. Okay, thanks a lot for watching. Bye.